సారు, తెలంగాణ లీడర్ ఇద్దరు ఎదురెదురు కూకున్నారు అందరు కలిసి ముచ్చట్లు పెట్టుకుంటుంటే. అటెనక నలుగురు ముఖ్యమంత్రులు ముంగట నడిస్తే వెనక మాత్రం లీడర్లు. మీటింగ్ జాగాకు వచ్చినాక అందరికి తమిళనాడు పట్టు పంచలు కప్పి గిఫ్ట్ డబ్బా చేతిలో పెట్టిండు సీఎం స్టాలిన్ సారు. అటు చూడండి, ఈడగిన ఎదురెదురే కూకున్నారు మనోళ్ళు. కేరళ సీఎం విజయను, పంజాబ్ సీఎం భగవంత్ మాను, కర్ణాటక చిన్న సీఎం శివకుమారు, ఏరే రాష్ట్రాలకెళ్ళి లీడర్లు వచ్చిర్రు కానీ ఆంధ్రాకెళ్ళి ఎవరు రాలే. జనాభాను బట్టి ఎంపీ సీట్లు వేస్తే దక్షిణ భారతదేశానికి నష్టమైతది, పార్లమెంట్ లో ఉత్తరమూల పెత్తనం పెరుగుతుందని మేము ఒప్పుకోమంటే ఒప్పుకోమన్నాడు సీఎం స్టాలిన్ సారు. అప్పుడు మనల్ని ఇంకింత తక్కువ చేసి చూస్తారు అనేది మన సీఎం సారు మాట.
South India will lose political voice. North will make us secondary citizens. Everyone here agrees we will not accept delimitation based on the population.
ఈ మీటింగ్ వచ్చిన రాష్ట్రాలు ఢిల్లీకి ఎంత పైకం పంపితే అందుకెళ్ళి ఎంత వాపస్ వచ్చేది వివరంగా లెక్కలు చెప్తే వాజిబే అనుకొచ్చిర్రు అందరూ. రూపాయి తీసుకొని మనకు ఆటానిచ్చుడే మహాభాగ్యం అని లెక్క చేసి గా రాష్ట్రాలకు మస్తు ఇస్తున్నారట.
But when Bihar pays rupees 1 rupees tax, it gets 6 rupees 6 paisa. Uttar Pradesh gets 2 rupees 3 paisa.
ఓ 25 ఏళ్ల దాకా ఎంపీ సీట్లు పెంచొద్దని సెంటర్ వాళ్ళని డిమాండ్ చేసిండు తెలంగాణ రాష్ట్రం తరపున. కాకుంటే ఎస్సీ ఎస్టీల సీట్లు పెంచాలి, ఆడోళ్ళకు 33% రిజర్వేషన్ ఇవ్వాలని కోరిండ్రు. జర తట్టిట్టుగా భారత రాష్ట్ర సమితి తరపున కేటీఆర్ సార్ కూడా గివే మాట్లాడి దక్షిణ భారతం లాస్ కాకుండా అందరు గట్టి కొట్లాడాలని ఆవాజ్ ఇచ్చిండు.
Union government should play the role of the big brother, not become the big boss, dictating and, you know, making progressive states regret their progress.
కడమ ముఖ్యమంత్రులు వచ్చిన లీడర్లంతా ఎంపీ సీట్లను పెంచొద్దని డిమాండ్ చేసిర్రు. పంజాబ్ మీది బాజుకే ఉంటది కానీ జనాభా తక్కువ ఉన్నందుకు వాళ్ళకు కూడా నష్టమైతదని గీ మీటింగ్ వచ్చిర్రు అన్నట్టు. బెంగాల్ మమతమ్మకు మతలబ్ పంపినా రాలే. ఆంధ్రాలో బీజేపీ పొత్తుల గవర్నమెంట్ కాబట్టి ఎట్లయినా రారు. అదేందో గానీ జగనన్న పార్టీ వాళ్ళు కూడా దూరమే ఉన్నారు. దక్షిణ భారతం హక్కుల కోసం ఎవరి కాళ్ళు మాట్లాడిండ్రు కానీ గిట్ల అందరూ ఒక్కటై జేఏసీ పెట్టుడు ఇదే తొలుత. తర్వాత.